Hi friends, last time allam pachadi బ్రీఫ్గా చూపించలేను, షార్ట్లో పెట్టాను. అందుకని ఇప్పుడు బ్రీఫ్గా చూపిస్తున్నాను అనమాట. ఒక పదిహేను పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను అండి, కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఆ గరిట ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కడుక్కొని ఘాటు పెట్టుకొని వేసుకున్నాను అనమాట. ఇంకా వేపుకుంటున్నాను. ఒక వన్ యాభై గ్రాముల అల్లం తీసుకున్నానండి, సరిపోతుంది. ఇగోండి చిన్న ముక్కలు, నేను ఒక రోజు కోసమే చేస్తున్నాను. కావాలంటే ఉంటే కనుక నిల్వ పెట్టుకోవచ్చు, ఒక టూ త్రీ డేస్ పైనే ఉంటుంది. allam pachadi తొందరగా పాడవదు, ఓకేనండి. ఇంకా అవి వేగిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఈలోపు అల్లం పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. అవి కూడా కొంచెం ఆయిల్లో వేగితే మంచిగా ఉంటుందన్నమాట. మనకు స్టోరేజ్ కూడా ఎక్కువ వస్తుంది, నిల్వ ఉంటుందన్నమాట పచ్చడి. ఇవి టిఫిన్లో చాలా బాగుంటుందండి. ఇంకా అన్నంలో కలుపుకున్న కలుపుకోవడానికైతే ఎండుమిర్చితో చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇగోండి చక్కగా వేపుకుంటున్నా. కొంచెం పచ్చి స్మెల్ పోయేంతవరకు వేపుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు వేగక్కర్లేదు. అవి కూడా ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఆల్రెడీ నేను చట్నీ చేశాను, ఇంకా మిక్సీ జార్లోనే వేసేసుకుంటున్నాను అనమాట. అదిగోండి, ఇంకా దానిలో కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటున్నాను, ఒక కొంచెం, అదిగోండి అంతే సరిపోతుంది అనమాట చూపించిన విధంగా. కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ యాడ్ చేసినా ఓకే అండి, యాడ్ చేయకపోయినా పర్లేదు. కొంచెం చిన్న చింతపండు జ్యూస్ లాగా, అది వేడి నీళ్ళలో కొంచెం మరగపెట్టుకొని పోస్తే మంచిగా ఉంటుందండి, కొంచెం నిల్వ ఉంటుందన్నమాట. జీలకర్ర కూడా యాడ్ చేస్తే ఓకే, లేదంటే లేదు. వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం సాల్ట్, ఎందుకంటే మనకు తినేటప్పుడు కొంచెం ఎక్కువ ఆ ఫ్లేవర్ కలుస్తుంది అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే, హాట్ వాటరు. ఎందుకంటే మన స్టోరేజ్ కోసం ఇలా హాట్ వాటర్ యూజ్ చేస్తాం. అదే చన్నీళ్ళు అయితే తొందరగా పాడైపోద్ది అనమాట, అంటే మనకు నిల్వ ఉండదు పచ్చడి. ఆ పూటకైతే ఓకే. ఇదిగోండి చక్కగా మిక్సీ పట్టేసిన తర్వాత ఈ కలర్లోకి వస్తే మనకి బయట బండ్ల మీద ఇలాంటివి ఇలా ఈ కలర్లోనే మనకి అమ్ముతారు. ఇంకా తాలింపు పెట్టుకోవడమే, ఇంకా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఓకేనా. Thank you for watching.